పద్మ అవార్డులకు నామినేషన్ గడువు పెంపు. భారత విశిష్ట పురస్కారాలైన పద్మ అవార్డులకు నామినేషన్స్కు కేంద్ర ప్రభుత్వం గడువును పొడిగించింది. కేంద్ర హోం మంత్రిత్వ శాఖ 2026 పద్మ అవార్డుల కోసం నామినేషన్ సిఫార్సుల గడువును జులై 31 నుంచి ఆగస్టు 15 వరకు పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఈ నామినేషన్లు రాష్ట్రీయ పురస్కార్ పోర్టల్ ద్వారా ఆన్లైన్లో మాత్రమే స్వీకరించబడతాయని తెలిపింది. Padma vibhushan, Padma Bhushan, padma sri వంటి పద్మ అవార్డులు భారతదేశంలోని అత్యున్నత పౌర పురస్కారాలలో ఒకటిగా పరిగణించబడతాయి. 1954లో స్థాపించబడిన ఈ అవార్డులు ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవం సందర్భంగా కళ, సాహిత్యం, విద్య, క్రీడలు, వైద్యం, సామాజిక సేవ, విజ్ఞానం, engineering, public affairs, civil services, వాణిజ్యం మరియు పరిశ్రమ వంటి వివిధ రంగాలలో చేసిన విశిష్ట సేవలు, అసాధారణ విజయాలు సాధించిన వ్యక్తులకు ఇవ్వబడతాయి.